Hi hello welcome to our channel. మహారాష్ట్రలోని బదలాపూర్లో ఇద్దరు మైనర్ బాలికలపై లైంగిక దాడి కేసులో నిందితుడు అక్షయ్ షెండే పోలీసుల కాల్పుల్లో మరణించాడు. పోలీసులు వాహనం ఎక్కేస్తుండగా వారి నుంచి తుపాకీ లాక్కుని కాల్పులు జరిపాడు. పోలీసులు తెరిగా ఎదురు కాల్పులు జరపడంతో తీవ్రంగా గాయపడ్డాడు. అనంతరం అతడిని ఆస్పత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించాడని థానే పోలీసులు వెల్లడించారు. అయితే ఈ విషయం పైన థానే కుటుంబ సభ్యులు మాత్రం కావాలనే పోలీసులు చంపారు అని అంటున్నారు. అయితే పోలీసులు మాత్రం మా పైన కాల్పులు జరపడానికి వచ్చాడు, ఆత్మరక్షణ కోసం మేము మా ప్రాణాలను కాపాడుకోవాల్సి వచ్చింది అని అన్నారు. అయితే ఇదే విషయంలో ఈ నెల ఇరవై తేదీన లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపిస్తూ వేలాది మంది తల్లిదండ్రులు రైల్ రోకో నిరసనకు దిగిన తర్వాత ప్రత్యేక దర్యాప్తు బృందం సమస్యను పరిశీలించడానికి ఏర్పాటు చేయబడింది. అయితే నిరసన జరిగిన మూడు రోజుల్లోనే ఇదంతా కావడం, ఇలా నిందితుడు మరణించడం పైన అనుమానం వ్యక్తం అవుతుంది అని కొందరు అంటున్నారు.